హాయ్, హలో, నమస్తే. నేను మీ Katakam Naresh, railway job employee, group D Secunderabad division. Safe zone versus danger zone ఈ ఒక టాపిక్ అనేది చాలా వైరల్ అవుతుంది. అంటే గ్రూప్ డి అప్లై చేసే ప్రతి ఒక్క అభ్యర్థి దీని గురించి డిస్కస్ చేసుకుంటున్నాడు. ఎందుకంటే సేఫ్ జోన్ ఏంటిది, డేంజర్ జోన్ ఏంటిది అని ఒక సందిగ్ధంలో ఏ జోన్కి అప్లై చేసుకోవాలని ఒక సందిగ్ధంలో అయితే ఈరోజు అప్లై చేసే గ్రూప్ డి అభ్యర్థి కావచ్చు, అప్లై చేసిన గ్రూప్ డి అభ్యర్థి కానీ ఈ విధమైన ఒక డైలమాలు ఉన్నాయన్నమాట. Yes or no? So yes అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నో అయితే నో సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, నేను ఈ వీడియోలో మీకు పూర్తి క్లారిటీ ఇస్తాను. అసలు సేఫ్ జోన్ ఏంటిది, డేంజర్ జోన్ ఏంటిది, అసలు ఈ సేఫ్ జోన్ డేంజర్ జోన్ ఎవరు క్రియేట్ చేసిరు, అసలు ఎందుకు ఈ సేఫ్ జోన్ వచ్చింది, ఎందుకు ఈ డేంజర్ జోన్ అని అంటున్నారు కొన్ని జోన్లు అనేది ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేశాను. అదేవిధంగా నా యొక్క మోటివేషనల్ వర్డ్స్తో మిమ్మల్ని కొంచెం మోటివేట్ చేసే ప్రయత్నం చేశాను. అదేందనేది వీడియోలో పూర్తి చూస్తే మీకు అర్థమవుతుంది. సో వీడియోకి ఒక లైక్ చేసి ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలుగు వాడిగా తెలుగు రెండు రాష్ట్రాలను పేద విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని రైల్వే జాబ్స్ మీద అవేర్నెస్ తీసుకొస్తున్న ఏకైక మొదటి ఛానల్ రైల్వే 24 యూట్యూబ్ ఛానల్. మీరందరూ దీన్ని ఆదరిస్తున్నారు. ఇదే విధంగా ఆదరించి మీ ఫ్రెండ్స్ కూడా తప్పకుండా షేర్ చేయండి. ఇప్పటివరకు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో లేట్ చేయకుండా ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంటంటే గ్రూప్ డికి, రైల్వే గ్రూప్ డికి ఏ జోన్కి అప్లై చేసుకోవాలనేది కొంతమంది నన్ను అడుగుతున్న ప్రశ్న. అప్లై చేసిన వాళ్ళు సేఫ్ జోన్, డేంజర్ జోన్ గురించి కూడా అడుగుతున్నారు. సార్ అంటే ఏ జోన్కి అప్లై చేసుకుని తొందరగా జాబ్ వస్తుంది, ఏ జోన్కి అప్లై చేసుకుంటే జాబ్ రాదు, ఈ రకమైన ఇంకోటి చాలా మోస్ట్ చాలా ఏమడుతున్నా అంటే కట్ ఆఫ్ ఎన్ని మార్క్స్ రాస్తే నాకు జాబ్ వస్తుంది, సో అంటే గ్రూప్ డిలో ఎన్ని మార్క్స్ వస్తే నాకు జాబ్ వస్తుంది చాలామంది అయితే నన్ను అడుగుతున్నారు. సో నా పాయింట్ ఆఫ్లో యాజ్ ఒక రైల్వే ఎంప్లాయీగా ఒక 2 సంవత్సరాలు నేను ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యి ఒక జోన్లో జాబ్ సాధించాను. నేను అప్లై చేసింది కూడా ఒకటే జోను, ఆ జోన్లో ఇప్పుడు నేను వర్క్ చేస్తున్నాను. నేను 18 జోన్లు ఉన్నా కూడా ఏ జోన్కి అప్లికేషన్ పెట్టుకోలేదు. ఎందుకంటే నాకు కావాల్సింది ఒక జాబ్. మంచిగా వినండి, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది కాన్సెప్ట్. చాలామంది డైలమాలు ఉన్నారు ఈ విషయం మీద ఎస్పెషల్లీ, తప్పకుండా వారందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. సో మీకు కావాల్సింది, ఎవరైనా ఒక విద్యార్థికి కావాల్సింది ఒక గవర్నమెంట్ జాబ్ సాధించాలని కల, కోరిక, తల్లిదండ్రుల యొక్క స్వప్నం అది కదా. Yes or no? So yes అయితే కామెంట్ చేయండి ఎస్ అని. సో ఏంటంటే ఇప్పుడు నేను చెప్పదలుచుకుంది ఏంటంటే మీరు ఎగ్జామ్కు ప్రిపేర్ అవ్వాలని ఒక ఉద్దేశంతోనే కాంపిటేటివ్ ఎగ్జామ్లోకి వచ్చేసారు, జాబ్ సాధించాలని ఒక పట్టుదలతో ముందుకు వెళ్తున్నారు. Yes or no? So కాబట్టి ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే ఏ జోన్కి అప్లై చేసుకున్నాం అనేది ఇంపార్టెంట్ కాదు. ఫస్ట్ క్వశ్చన్ ఆన్సర్ క్లియర్ అయిపోయిందా? ఏ జోన్కు అప్లై చేసుకున్నాం అనేది ఇంపార్టెంట్ అస్సలే కాదు. ఈ జోన్కి అప్లై చేసుకుంటే జాబ్ రాదాట అని ఒక యూట్యూబ్ ఛానల్లో చెప్పిరాను కొంతమంది, ఈ జోన్కి అప్లై చేసుకుంటే తక్కువ మార్కులు వచ్చిన జాబ్ వస్తాయని కొంతమంది, ఇంత మార్కులు వస్తే జాబ్ వస్తాయని కొంతమంది చెప్తున్నారు, ఇంత మార్కులు వచ్చినా కూడా జాబ్ వస్తాయని కొంతమంది చెప్తున్నారు. ఇవన్నీ నా వర్షన్లో రాంగ్. నేను ఏ రోజు నాకు కాల్ చేసిన ఒక అభ్యర్థికి కానీ వీడియోలో కానీ ఎప్పటివరకు నేను కట్ ఆఫ్ ఇంత మార్కులకి ఈ మార్కులకి మీకు జాబ్ వస్తుందని ఎక్కడ చెప్పలేదు. ఈ జోన్కి అప్లై చేసుకోండి మీకు జాబ్ వస్తుందని చెప్పలేదు.
నేను చెప్పదలుచుకుంది ఒకటే మిత్రమా, మీకు కావాల్సింది ఒక రైల్వే జాబ్. 14 కేటగిరీలకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే 2024 రావడం జరిగింది, మీ అందరికీ తెలిసిన విషయమే. దాంట్లో భాగంగా మీరు ప్రిఫరెన్స్ కూడా చాలా చక్కగా, చాలామంది చాలా చక్కగా పెట్టుకుంటున్నారు. కానీ ఇక్కడ ఒక పొరపాటు జరుగుతుంది. చాలామంది నెట్ సెంటర్కి వెళ్ళి అప్లికేషన్ దరఖాస్తు చేసుకునేటప్పుడు అక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఎక్కువ పోస్టులు ఏది ఉన్నాయి, ఎక్కువ పోస్టులు ఏ జోన్కు ఉన్నాయి, ఈ రెండు కేటగిరీలు చూసి ఒక జోన్ సెలెక్ట్ చేస్తున్నారు. ఆ జోన్లో ఎక్కువ పోస్టులు ఉన్న పోస్ట్ని ఫస్ట్ ప్రిఫరెన్స్కి ఇస్తున్నారు. ఇది కొద్దిగా అవేర్నెస్ లేని వాళ్ళు ఆ విధంగా చేస్తున్నారు. ఆల్రెడీ అవేర్నెస్ ఉండి ఇలాంటి యూట్యూబ్ ఛానల్ వీడియోలు చూసిన వాళ్ళు చాలా జాగ్రత్తగా ప్రిఫరెన్స్ ఇవ్వడం జరిగింది. సో అది అందరూ మీకు తెలిసిన విషయమే. సో ప్రిఫరెన్స్ గురించి కూడా చాలామంది వీడియోలు చేయడం జరిగింది. సో ప్రిఫరెన్స్ కూడా నా దృష్టిలో ఓకే, అది పెట్టుకోవాలి. బట్ నేను ఒక్కటే తెలుసుకున్నాను, మీకు ఒక్కటే నేను చెప్పదలుచుకున్నాను. మీకు కావాల్సింది ఒకటే జాబ్ కదా మిత్రమా. ఒక జాబ్ కోసం ప్రిఫరెన్స్ ఎలా పెట్టుకోవాలి, ఏ జోన్కి అప్లై చేయాలి, ఎంత కట్ ఆఫ్ ఉంటుంది, ఈ గురించి అడగడమే, వీటి గురించి మీరు డిస్కస్ చేయడమే మీ విలువైన సమయాన్ని వృధా చేస్తున్నారా? అవునా కదా? ఒక్కసారి చెప్పండి. అవునన్న వాళ్ళు ఎంతమంది ఈ వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది ఇప్పుడు విద్యార్థులు టైం ఎక్కడ కిల్ చేస్తున్నారంటే ఈ యొక్క మూడు టాపిక్ల మీద. కట్ ఆఫ్ ఎంత ఉంటే జాబ్ వస్తుంది, ఏ జోన్ అప్లై చేసుకునే జాబ్ వస్తుంది, ఏ జోన్ సేఫ్ జోను, ఏ జోను డేంజర్ జోను. సో జోన్లు పక్కన పెట్టేసేయండి, కట్ ఆఫ్ విషయం పక్కన పెట్టేసేయండి, పోస్ట్ ప్రిఫరెన్స్ కూడా పక్కన పెట్టేసేయండి. మీరు ఈ నోటిఫికేషన్లో ఒక జాబ్ సాధించాలని ఒక సంకల్పంతో చదవండి, ఖచ్చితంగా మీకు జాబ్ సాధిస్తారు. అవునా కదా? సో నా మాటలు కొద్దిగా మీకు మోటివేషన్ లాగా ఉంటాయి, కానీ ఇది వాస్తవం, 100% నిజం. నేను అదే విధంగా చదివిన, నేను సికింద్రాబాద్ జోన్కి అప్లై చేసుకున్నా, 3000 పోస్టులు ఉండే అప్పుడు 4 సంవత్సరాలకు ఒకసారి వచ్చిన నోటిఫికేషన్ అది. ఖచ్చితంగా ఈ సంవత్సరం నాకు జాబ్ రాకపోతే నా భవిష్యత్తు శూన్యమని నేను డిసైడ్ అయ్యాను. 27 సంవత్సరాల వయసులో జాబ్ సాధించిన వ్యక్తిని నేను. ఇంత ఎమోషన్ ఎందుకు అవుతున్నా అంటే చాలామంది నన్ను అడుగుతున్నారు, కట్ ఆఫ్ ఎంత సార్, ఏ జోన్కి అప్లై చేసుకోవాలి సార్, ప్రిఫరెన్స్ ఎట్లా పెట్టుకోవాలి సార్. నీకు కావాల్సింది ఒక జాబ్ మాత్రమే మిత్రమా. మీ తల్లిదండ్రులు 23 సంవత్సరాలు కష్టపడి చదివించిర్రు, అవునా లేదా? చదివించిన తర్వాత ఈ ఒక్క సంవత్సరం నీది కాదని చదువుకోమని చెప్పిన నేను ఆల్రెడీ గత వీడియోలో కూడా ఎస్పెషల్ చెప్పిన, ఒక్క సంవత్సరం మీది కాదని చదువుకోండి, ఖచ్చితంగా మీ తల్లిదండ్రుల కోరిక నెరవేరుస్తారు, వాళ్ళ రుణం తీర్చుకునే ఒక అద్భుతమైన అవకాశం గ్రూప్ డి ద్వారా వచ్చింది. 10th class pass అయిన చాలు ఈ నోటిఫికేషన్లో జాబ్ సాధించిన అవకాశాలు ఎక్కువ ఉన్నాయని చెప్పిన. ఎంతమంది దీన్ని సీరియస్ తీసుకున్నారు మీరు? సో నా ఎమోషన్ అంతా వీళ్ళు ఎందుకు ఇలా డిసప్పాయింట్ అయ్యి ఎందుకు ఇలా అడుగుతున్నారు, ఎందుకు టైం కిల్ చేస్తున్నారు? కాంపిటీషన్ ఫీల్డ్లో ఎక్కువ సమయం కిల్ చేసేది ఈ స్మార్ట్ ఫోన్. దీన్ని మీరు చాలా తక్కువ యూజ్ చేస్తేనే మీరు రైల్వే జాబ్ సాధిస్తారు, ఈవెన్ ఏ జాబ్ అయినా సాధిస్తారు. సో కాబట్టి మీకు జోన్ గురించి అవసరం లేదు, ప్రిఫరెన్స్ గురించి కూడా అంత ఇంపార్టెంట్ కాదు. ఎందుకు కాదని చెప్తున్నా అంటే ట్రాక్ మ్యాన్ వచ్చిన ఒక వ్యక్తి, గ్రూప్ డిలో ఒక ట్రాక్ మ్యాన్ వచ్చిన ఒక వ్యక్తి 2018 నోటిఫికేషన్లో జాబ్ వచ్చింది. 2020లో జీడీసీ నోటిఫికేషన్ వచ్చింది. తను ఈరోజు స్టేషన్ మాస్టర్. ఎస్, నేను చెప్పేది 100% నిజం. కావాలంటే మన యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి వీడియోలు చూడండి. అతని సక్సెస్ జర్నీ నువ్వు తీసుకురావడం జరిగింది. ఒకటి కాదు, గూడ్స్ గార్డ్ సాధించిండు, ఏఎల్పి జాబ్ కొట్టిండు, ఫైనల్గా స్టేషన్ మాస్టర్ జాబ్ చేస్తున్నాడు. ఎందుకంటే సిట్టింగ్ జాబ్ చాలా కూల్గా ఉంటుంది, హ్యాపీగా టైం టు టైం చేసుకోవచ్చు, 12 అవర్స్ కావచ్చు, 8 అవర్స్ కావచ్చు. సో మీకు ఫస్ట్ గ్రూప్ డీలో ఒక్క జాబ్ కావాలి. అది పాయింట్స్ మీనా, ట్రాక్ మీనా, సిఎన్డబ్ల్యూఆ, డీజిల్ షెడ్డా, ఎస్ఎన్టీఆ, టెలికామా, ఏదైతే ఒక జాబ్ రావాలి. జాబ్ వచ్చిన తర్వాత మీకు డిగ్రీ ఉండొచ్చు, ఐటీఐ ఉండొచ్చు, డిప్లొమా ఉండొచ్చు, సమ్ ఏదో ఒక డిగ్రీ ఉండొచ్చు. ఆ దాంతో జీడీసీలో, ఎల్ఈసీలో అవకాశాలు వస్తాయి. ట్రాక్ మ్యాన్ వచ్చినా కూడా ఈరోజు లోకో పైలట్ అయిన వాళ్ళు ఉన్నారు, స్టేషన్ మాస్టర్ అయిన వాళ్ళు ఉన్నారు, టీసీలు అయిన వాళ్ళు ఉన్నారు. కావాలంటే మీరు తెలుసుకోండి, మన ఛానల్లో వాళ్ళతో ఇంటర్వ్యూ చేసిన వీడియోలు ఉన్నాయి. సక్సెస్ జర్నీలు మన ఛానల్లో నేను తీసుకొచ్చిన. డిసప్పాయింట్ అవుతున్నారు చాలామంది, ట్రాక్ మ్యాన్ జాబ్ వస్తే మేము చేయలేమో అని. స్టిల్ 8 years trackman job చేస్తున్నాను నేనే. ఎక్కడ నాకు డిసప్పాయింట్ లేదు. ప్రైవేట్ సెక్టర్లో నీకు 40 నుంచి 50 వేలు పర్ మంత్ ఇచ్చే శాలరీ ఏదైనా ఉందా? జాబ్ ఉందా? సారీ, పర్ మంత్ 40,000 to 50,000 ఇచ్చే ఏదైనా జాబ్ ఉందా చెప్పండి? మహా అంటే 20,000 స్టార్ట్ చేస్తారు ప్రైవేట్ సెక్టర్లో. పొద్దున 6 మొదలు పెడితే ఈవినింగ్ 6 వరకు మీకు రాకుతారు, షాపును రాకినట్టు రాకుతారు. Yes sir no? So ఒక సంవత్సరం సీరియస్గా తీసుకోండి. ఈ రైల్వే నోటిఫికేషన్ కూడా క్యాలెండర్ వైజ్గా ప్రకటించడం జరిగింది. ఇన్ కేస్ ఈ అటెంప్ట్లో మీరు 1 పాయింట్తో మిస్ అయినా కానీ నెక్స్ట్ అటెంప్ట్లో జాబ్ సాధిస్తారు కదా 26లో. సో మిత్రమా, డిసప్పాయింట్ అవ్వకండి, టైం వేస్ట్ చేయకండి. Safe zone, danger zone, cut off, preferences, ఈ టాపిక్లు మీ మైండ్లో రావద్దు. మీ ముందు arithmetic, reasoning, general science, current affairs పుస్తకాలే ఉండాలి. ఆ టాపిక్సే డిస్కస్ చేయాలి. ఆ టాపిక్స్ డిఫికల్ట్ ప్రాబ్లమ్స్ ప్రాక్టీస్ చేయాలి. ఆ టాపిక్స్లో ఉన్న ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేయాలి. ఆ టాపిక్స్ నుంచి ప్రీవియస్ రైల్వే గ్రూప్ డీలో ఏం క్వశ్చన్స్ వచ్చినాయి చూడాలి, ప్రీవియస్ పేపర్స్ చదవాలి. ఇది కదా మీరు చేయాల్సింది. మీరు ఏం చేస్తున్నారు కామెంట్ సెక్షన్లో? Safe zone, danger zone, cut off marks, preferences. నేను వీటి గురించి ఏం ఆలోచించలేదు. వీటి గురించి ఆలోచించే వ్యక్తికి జాబ్ రాదు, రాదు 100%. ఎవరైతే ఈ మైండ్ సెట్ను పక్కన పెట్టేసి జాబే లక్ష్యంగా చదువుతున్న ఏకైక విద్యార్థి ఎవరైతే ఉంటాడో వాడికి జాబ్ వస్తుంది. వాడే వాళ్ళ తల్లిదండ్రుల రుణాన్ని తీర్చుకుంటాడు, జాబ్ కొడతాడు. జాబ్ వచ్చిందంటే, గవర్నమెంట్ సెక్టర్లో జాబ్ వచ్చిందంటే ఆ తర్వాత వచ్చే ఫెసిలిటీస్ కావచ్చు, ఆ తర్వాత వచ్చే అప్రిషియేషన్స్ కావచ్చు, ఆ తర్వాత వచ్చే అభినందనలు కావచ్చు, చాలా అద్భుతంగా ఉంటాయి.
పెళ్లి కాని వాళ్ళకి తొందరగా పెళ్ళి అయిపోతుంది, ఎస్ are no? So అంటే ఒకసారి మీరు రైల్వే జాబ్ సాధించాలని ఒక సంకల్పంతో ముందుకు వచ్చినప్పుడు జోన్ పక్కన పెట్టేసేయండి. మీరు ఫర్ ఎగ్జాంపుల్ రైట్ తెలుగు రెండు రాష్ట్రాల వాళ్ళైతే మనం సౌత్ జోన్లో ఏదైనా పెట్టుకోవచ్చు. అంటే మనకు బెంగళూరు జోన్ ఉంది, చెన్నై జోన్ ఉంది, భువనేశ్వర్ జోన్ ఉంది, సికింద్రాబాద్ జోన్ ఉంది. సౌత్లో ఏదైనా పెట్టుకోవచ్చు. ఇక్కడ కూడా భాష ప్రాబ్లం అని కొంతమంది అడిగారు. చెన్నైకి వెళ్తే నాకు తమిళ్ రాదు కదా, భువనేశ్వర్ వెళ్తే నాకు ఒడిశా రాదు కదా, బెంగళూరుకి వెళ్తే నాకు కన్నడ రాదు కదా, మరి రాకుండా తెలుగు వచ్చు కదా, తెలుగు రాష్ట్రం సికింద్రాబాద్ జోన్ ఉంది కదా, ఆడ అప్లై చేసుకో, మళ్ళీ ఆడేందుకు పోవాలి? ప్రీవియస్ నోటిఫికేషన్లో బెంగళూరు జోన్కి చాలామంది అప్లికేషన్ పెట్టుకుంటే ఆడ కట్ ఆఫ్ అనేది హై రేంజ్లో ఉంది. అదే కట్ ఆఫ్ అక్కడ జాబ్ రాని వ్యక్తి తెలుగు స్టేట్లో సికింద్రాబాద్ జోన్లో జాబ్ వచ్చింది. ఒకసారి ఆలోచించండి. చాలామంది చేస్తున్న పొరపాటు ఏంటంటే అక్కడ తక్కువ కాంపిటీషన్ ఉంటుందని అక్కడ అప్లై చేసుకుంటారు. మీలాగానే అక్కడ స్టేట్ వాళ్ళు కూడా అప్లై చేస్తారు, వేరే స్టేట్ వాళ్ళు అప్లై చేస్తారు. ఎస్పెషల్ నార్త్ ఇండియన్స్ అయితే సౌత్ జోన్ మీదనే ఫోకస్ చేస్తారు. సౌత్ జోన్లో అన్ని జోన్లకు ప్రియారిటీ ఇస్తారు నార్త్ ఇండియన్స్. అదే నార్త్ ఇండియన్ సైడ్ మన తెలుగు వాళ్ళు పోలేం కదా, అమ్మో నీ ఇంటి నుంచి దూరంగా వెళ్ళి వర్క్ చేయాలన్నా అని. సో కాబట్టి మీకు అక్కడికి వెళ్ళి వర్క్ చేసేది అక్కడ భాష ప్రాబ్లం వస్తుంది, అకామిడేషన్ ప్రాబ్లం వస్తుంది. కాబట్టి మీకున్న అవకాశం ఏంది, తెలుగు జోన్లో సికింద్రాబాద్ జోన్ ఉంది, మీకు నియర్ బై మనకు మన రైల్వే మార్గాలు చాలా డిస్ట్రిక్ట్ని కవర్ చేశాయి. జాబ్ సాధించండి. 1 to 3 years, 1 to 3 ఇయర్స్లో మీరు పోస్టింగ్ ప్రిఫరెన్స్ పెట్టుకొని మీ యొక్క నియర్ బై స్టేషన్కి అయితే రావడానికి అవకాశం ఉంటుంది. ఏ డిపార్ట్మెంట్ అయినా పర్వాలేదు, ట్రాక్మెన్ కావచ్చు, ప్యాంట్స్మెన్ కావచ్చు, హెల్పర్ కావచ్చు, ఎస్ఎన్టీ కావచ్చు, డీజిల్ చెక్, ఏది whatever it may be, within 3 to 5 years almost అంతే. 5 ఇయర్స్లో మీ విత్ ఇన్ లోకల్ సెక్షన్కి వచ్చేస్తారు. నేను అలానే 3 ఇయర్స్ మహారాష్ట్రలో చేశాను. ఇప్పుడు మా లోకల్ మా డిస్ట్రిక్ట్లో వర్క్ చేస్తున్నాను, హ్యాపీ, ఇంటికి దగ్గర ఉన్నాను, ప్రతి ఫంక్షన్ అటెండ్ అవుతున్నాను, చాలా హ్యాపీగా ఉన్నాను. సో కాబట్టి మిత్రమా, జోను కట్ ఆఫ్ ప్రిఫరెన్సెస్ పక్కన పెట్టేసేయండి. మీ సమయం అంతా focus on studies. Syllabus ఏమి ఇచ్చిండు, 90 నిమిషాల సమయంలో 100 క్వశ్చన్లు ఏ విధంగా అటెంప్ట్ చేయాలి, ఇది కదా నీ మైండ్లో తిరగాల్సిన క్వశ్చన్. ఇది తిరగకుండా వీడియో రావంగానే కట్ ఆఫ్ అట, ప్రిఫరెన్స్ అట, సేఫ్ జోన్, డేంజర్ జోన్. ఒకటే జాబ్ సాధించాలి, నేను టాప్లో ఉండాలి, ఒక జాబ్ సాధించాలి, అదే విధంగా కానీ దానికోసం సీరియస్గా ప్రిపరేషన్ చేయండి. సో ఇలాంటి ఇంకా మంచి ఇన్ఫర్మేషన్తో తప్పకుండా మిమ్మల్ని మోటివేషన్ చేయడానికి మన ఛానల్ తప్పకుండా వీడియోలు వస్తూ ఉంటాయి. అదేవిధంగా గ్రూప్ డి అప్డేట్స్ వీడియోలు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మనము రైల్వే 24 యాప్లో ఎస్పెషల్లీ గ్రూప్ డి ప్రిపేర్ అవుతున్న వాళ్ళ కోసం 299K especially 299K అయితే కోర్స్ తీసుకురావడం జరిగింది. ఆల్ పీడిఎఫ్స్, మీరు ఈ బుక్స్ బయట కొనాలంటే మినిమం 2000 అయితే మనం వాటిని పీడిఎఫ్ రూపంలో రన్నింగ్ నోట్స్ రాయించి ఎస్పెషల్ రాయించిన నోట్స్ని మన యొక్క యాప్లో పొందుపరచడం జరిగింది. 299K అయితే మన కోర్సుని ప్రొవైడ్ చేస్తున్నాము. ఒకసారి మన రైల్వే 24 యాప్ని డౌన్లోడ్ చేసుకొని మన యొక్క కోర్సు డెమో చూడండి, తీసుకున్న డెమో చూసిన తర్వాత కోర్సుని పర్చేస్ చేసే అవకాశం చేయండి. అదేవిధంగా అద్భుతమైన రెగ్యులర్ కంటెంట్ ఉంటుంది. రైల్వే ప్రీవియస్ పేపర్స్ అన్ని కూడా తీసుకురావడం జరిగింది. ఇప్పటివరకు రైల్వే జరిగిన అన్ని ఎగ్జామ్స్ నుంచి జనరల్ సైన్స్ క్వశ్చన్స్ అయితే 5000 బిట్స్ అయితే తీసుకురావడం జరిగింది. Arithmetic, reasoning, running notes famous institute యొక్క సార్ పేరు చెప్పొద్దన్నాడు. ఆ సార్ యొక్క నోట్స్ అయితే మనం తీసుకురావడం జరిగింది. తన యొక్క పర్మిషన్తో మన యాప్లో అయితే ప్రొవైడ్ జరిగింది. అద్భుతమైన కంటెంట్ ఉంటుంది. లేటెస్ట్ మోడల్స్తోనే అయితే మనం railway group D course 299 కి డిజైన్ చేయడం జరిగింది. ఇప్పటివరకు ఇంకెవరైనా కోర్సు తీసుకోకపోతే ఇప్పుడు మన యొక్క రైల్వే 24 యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. దీని యొక్క లింక్ అని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేదా ఫస్ట్ కమెంట్ చేస్తాను. సో ఫ్రెండ్స్, మీరు ఎక్కడ డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం లేదు. మీకు ఎవరికి డిసప్పాయింట్ అనిపించినా, ఏ సమస్య ఉన్నా ఈ యొక్క డిస్ప్లే అవుతున్న నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. దయచేసి నేను డ్యూటీలో ఉంటాను, చాలామంది కాల్ చేస్తూ ఉంటారు. సో ఫోన్ ఇంట్లో ఉంటుంది. సో వాట్సాప్ అయితే మెసేజ్ చేయండి, వాయిస్ మెసేజ్ ఇవ్వండి, లేదా టెక్స్ట్ మెసేజ్ పంపించండి. మీ యొక్క డౌట్కి నేను రిప్లై చేసే ప్రయత్నం చేస్తాను. అది డిపార్ట్మెంట్ పరంగా కావచ్చు, ప్రిపేర్ అయ్యే కొత్త అభ్యర్థుల వాళ్ళకైనా నేను సలహాలు సూచనలు చేసే ప్రయత్నం చేస్తాను. సో కాబట్టి ఈ యొక్క నెంబర్కి సేవ్ చేసుకోండి. ఈ నెంబర్నే వాట్సాప్ నెంబర్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మెసేజ్ కానీ లేకపోతే వాయిస్ మెసేజ్ కూడా పంపించండి. అదేవిధంగా మన యొక్క టెలిగ్రామ్ ఛానల్ ఉంది, రైల్వే 24 అని టెలిగ్రామ్లో గ్రూప్లో జాయిన్ అవ్వండి. అక్కడ లేటెస్ట్ అప్డేట్స్ అని అక్కడ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా రైల్వే 24 ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉందండి. ఆల్మోస్ట్ చాలా వేల మంది ఫాలోవర్స్ ఫాలో అవుతున్నారు. ఒకసారి అది కూడా ఫాలో అవ్వండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి తప్పకుండా వీడియోని షేర్ చేయండి. ఈ వీడియోని ఏ విధంగా మీ ముందు ప్రజెంటేషన్ చేశాను అనేది మీ యొక్క ఫీడ్బ్యాక్ ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇది నా మనసులో గత 20 రోజుల నుంచి ఊరికే చెప్పాలి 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 అనుకుంటున్నాను. బట్ నా యొక్క డ్యూటీ సమయం భావం వల్ల వీలు కాలేదు. బట్ ఈ రోజు మీ ముందు ఈ వీడియో తీసుకొచ్చిన చాలా హ్యాపీగా ఉంది. ఈ వీడియోని మీరందరూ మనస్ఫూర్తిగా ఆస్వాదించి విని ఇప్పటి నుంచి అయినా మీ యొక్క ప్రిపరేషన్ సీరియస్గా చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మరో మంచి కాన్సెప్ట్తోని నెక్స్ట్ వీడియో మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ఇప్పటివరకు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రైల్వే 24 యాప్లో 299కి రైల్వే గ్రూప్ డి కోర్స్ అయితే ప్రొవైడ్ జరిగింది. ఇప్పటివరకు తీసుకోకపోతే ఒకసారి తీసుకోండి. అద్భుతమైన కంటెంట్ అయితే పీడిఎఫ్ రూపంలో మీకైతే అందించడం జరిగింది. డౌన్లోడ్ చేసుకునే ఆప్షన్ కూడా ఇవ్వడం జరిగింది. 1 year validity ఉంటుంది. సో లేట్ చేయకుండా వీడియోని క్లోజ్ చేస్తున్నాను. Thank you so much. ఏమన్నా పొరపాటున అనరాని మాటలు ఏమైనా అని ఉంటే క్షమించండి. మీ మంచి కోసమే చెప్పడం జరిగిందనమాట. అదేవిధంగా మీరు ఖచ్చితంగా రాబోయే శివరాత్రి వరకు జాబ్ సాధించాలని తెలియజేసుకుంటూ మీ అందరికీ ఆ పరమశివుడు ఆశీస్సులు కూడా దక్కాలని కోరుకున్నాను. Thank you, all the best my dear friends. Thank you, thank you so much.